Tollywood star hero power star Pawan Kalyan గారు గత 4 సంవత్సరాల నుంచి రాజకీయాలతో ఫుల్ బిజీగా మారిపోయారు. సినిమాలను పక్కన పెట్టి మరీ రాజకీయాలు చేస్తున్నారు. ఇటీవలే అద్భుత ఘన విజయం సాధించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు సేవలు అందిస్తున్నారు. మరోవైపు తాను కంప్లీట్ చేసిన సినిమాలను కంప్లీట్ చేసే పనిలో ఫుల్ బిజీగా మారిపోయారు ఈ టాలీవుడ్ స్టార్ హీరో పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం hari hara veera mallu షూటింగ్తో ఫుల్ బిజీగా మారిపోయారు. ఇకపోతే ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోందట. ఇప్పటికే రాజకీయాలతో బిజీగా మారగా సినిమాల షెడ్యూల్ కూడా కవర్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా రిలీజ్ డేట్ని త్వరలోనే రివీల్ చేయనున్నారట. ఈ సినిమా నుండి ఇటీవలే ఒక సాంగ్ రిలీజ్ కాగా అద్భుత విజయం సాధించింది. దీంతో ఈ సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ భారీగా పెరిగిపోయాయి. ఈ సినిమాలో బందిపోటు పాత్రలో పవన్ కళ్యాణ్ గారు కనిపించనున్నారు. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లోనే ఇలాంటి పాత్రలో ఎప్పుడూ చేయలేదట. దీంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయట. దీంతో ఈ hari hara veera mallu సినిమా రిలీజ్ డేట్ని ఫిక్స్ చేసే పనిలో నిర్మాతలు ఉన్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఈ hari hara veera mallu సినిమాలో ఆస్కార్ అవార్డు విన్నర్ గ్రహీత సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. బాబీ డియోల్ ఈ సినిమాలో విలన్ పాత్రలు నటిస్తూ ఉన్నారట. ఇప్పటికే బాబీ డియోల్ డాకుమారా సినిమాతో అద్భుత ఘన విజయం సాధించారు.